2 సంవత్సరాల నుంచి యానం స్కూల్స్లో పిల్లలు స్ట్రెంగ్త్ లేకపోవడం ఒకటి, అలాగే 10th class intermediate results తక్కువగా ఉండడంతో 8 స్కూల్స్ని మెర్జ్ చేయాలి అన్న దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని 2 సంవత్సరాల నుంచి ఆఫ్ చేయడానికి అనేక రకాలుగా ప్రభుత్వం మీద ఇటు ముఖ్యమంత్రి కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, గవర్నర్ కానీ అందరినీ కూడా ఒప్పించి ఇంకొక సంవత్సరం మనం అవి క్లోజ్ చేయకుండా ఉండేలాగా మనం చేయగలిగాం. అందులో మొన్న డిసెంబర్ 29, 30 తారీఖున గవర్నర్కి, సీఎంకి నేను ఇచ్చిన రిప్రజెంటేషన్లో కానీ, పర్సనల్ కలిసినప్పుడు ఇచ్చినప్పుడు కానీ, అలాగే మొన్న మార్చి నెలలో జరిగినప్పుడు కానీ, మరలా వచ్చినప్పుడు కానీ ఫైనల్గా మాకు 1 మోర్ ఇయర్, ఇంకొక సంవత్సరం వరకు రిజల్ట్స్ని మేము పెంచేలాగా చేస్తాం, యానం స్కూల్లో స్ట్రెంత్ పెంచేలాగా చేస్తామని చెప్పేసి మనం కొన్ని స్టెప్స్ అవి కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఆ పుస్తకాల విషయంలోనా, భోజనాల విషయంలోనా ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అన్నట్టుగానే మనం ఈవేళ 99.29% 10th class పిల్లలు మన హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళు, చదువుతున్న వాళ్ళందరూ కూడా పాస్ అయ్యారు. అలాగే +2 అనగా జూనియర్ కాలేజీలో రాసిన వాళ్ళు 100కు 100 మంది పాస్ అయి ఉన్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ సెక్రటరీ వీళ్ళు కూడా నాకు ఈరోజు హెడ్ మాస్టర్స్ అన్ని మీటింగ్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఎడ్యుకేషన్ నుంచి కూడా ఫోన్ చేసి మీరు అన్నట్టుగానే మంచి రిజల్ట్స్ వస్తుంది, అబోవ్ 95, 90% వస్తాయని చెప్పేసి మీరు రిటర్న్గా చెప్పున్నారు. ఆ విధంగా వచ్చింది, మాకు సంతోషం ఇచ్చిందని అధికారులు కూడా నాకు ఫోన్లో చెప్పడం జరిగింది, in front of delegate DS అలాగే హెడ్ మాస్టర్ సమక్షంలో. రేపు ఉదయం మన డిగ్రీ కాలేజీకి సంబంధించిన న్యూ బిల్డింగ్లో 9 గంటలకి ఈ 10th class pass అయిన స్టూడెంట్సు, అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయిన స్టూడెంట్సు, వారికి పాఠాలు చెప్పిన మాస్టర్లు, హెడ్ మాస్టర్లు, వీరే కాకుండా ఐటీఐకి సంబంధించిన వాళ్ళు, పాలిటెక్నిక్కి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకి మనం డిగ్రీ కాలేజీకి సంబంధించిన అడ్మినిస్ట్రేటర్ గారు, నేను, డెలికేటు, అలాగే ఆల్ హెడ్ మాస్టర్స్ అందరూ కూడా అక్కడ మాకు రాబోయే జూన్ 1వ తారీఖుకి ఏ విధంగా మనం ఈ పాస్ అయిన స్టూడెంట్స్ని, అలాగే మిగతా మనకి ఇక్కడ ఉన్న కోర్సెస్లో ఎన్నెన్ని సీట్లు ఉన్నాయి, ఐటీఐలో ఏం ట్రేడ్స్ ఉన్నాయి, పాలిటెక్నిక్లో ఏ ట్రేడ్స్ ఉన్నాయి, అలాగే రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజ్కి మొన్న చెప్పిన విధంగా మళ్ళా ఎంపీసీ, బైపీసీ కూడా అక్కడ స్టార్ట్ చేయడానికి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అందుకని దయచేసి మీరు అందరూ కూడా ఇటు పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్, పాఠాలు చెప్పిన మాస్టర్లు, హెడ్ మాస్టర్లు, ITI, polytechnic and junior college and degree college also, degree కాలేజ్కి సంబంధించిన ప్రిన్సిపాల్ కానీ అందరూ కూడా రండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు మళ్ళీ డిగ్రీలో జాయిన్ అవుతారు. డిగ్రీలో ఏమేమి కోర్సులు ఉన్నాయి, ఎన్నెన్ని సీట్లు ఉన్నాయి, ఏంటి అన్నది కూడా డీటెయిల్గా మాట్లాడి మనం అందరినీ కూడా ఇటు మాస్టర్ని, పిల్లల్ని కూడా పాస్ అయిన వాళ్ళందరినీ కూడా అభినందించాలి అన్న ఉద్దేశంతో రేపు ఉదయం 9 గంటలకి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 10:30 తర్వాత అందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకోమని, టీచర్స్ కూడా ఇంకా మనకి టైం 15 రోజులు టైం ఉంది. ఈ 15 రోజుల్లో మనం మన పాస్ అయిన స్టూడెంట్స్ని మనకు జూనియర్ కాలేజీలోనే జాయిన్ అయ్యేలాగా, ప్రైవేట్ స్కూల్లో కూడా పాస్ అయిన వాళ్ళు కూడా కొంతమందిని మనం జూనియర్ కాలేజీకి ఇటు డిగ్రీ కాలేజీకి వచ్చేలాగా చేసుకునేలాగా రేపు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోమని మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను.